మిత్రులారా, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎవ్వంతోటైనా కొట్లాడతా మిత్రులారా, ఎవ్వంతోటైనా కొట్లాడతా. ఈ రాష్ట్ర ప్రభుత్వంతోనే కాదు మిత్రులారా, ఈ దేశ ప్రధాని నరేంద్ర మోదీతోటి కూడా కొట్లాడతా మిత్రులారా. నాకు ఈ రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం, దానిలో ఎవ్వనికి వెనుక తగ్గేది లేదు. వాడెంత పెద్ద మొగోడు కానీ అస్సలు తగ్గేది లేదు. ముఖ్యంగా అసత్యాలు అర్ధసత్యాలతోటి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా భ్రష్టు పట్టిస్తుర్రు ఒక ఏదో ఉదాహరణ ఇచ్చే ప్రయత్నం చేస్తా ఒకసారి చూడుర్రి.
ఒక రాజ్యసభ సభ్యుడు ప్రింటర్ అండ్ పబ్లిషర్ గా ఉన్నటువంటి దామోదరరావు నేతృత్వంలో తీగుళ్ళ కృష్ణమూర్తి అనేటువంటి ఎడిటర్ రాసినటువంటి ఈ వెబ్ పేజీ మీద చర్య తీసుకోమని ఉపరాష్ట్రపతి గారికి రాసినాం. మెదక్ ఎస్పీ గారికి కొద్దిసేపు
ఈయనే ఈ పేపర్ ఆయనే బై మిస్టేక్ రాసిండు, దాన్ని నేను కూడా యాక్సెప్ట్ చేస్తలేను, దాన్ని నేను కూడా యాక్సెప్ట్ చేస్తలేను. కానీ నిజంగా ఈ అబద్ధాలు అసత్యాలు ప్రచారం చేసే మీడియా ఈ దేశంలో ఏదైనా ఉంది అంటే అది గోదీ మీడియా, మోడీ మీడియా. దాని మీద ఎన్నిసార్లు చర్యలు తీసుకోవాలి, దాన్ని నడిపిస్తున్నటువంటి మోడీ ఎన్నిసార్లు రాజీనామా చేయాలి, రఘునందన్ రావు ముందు నువ్వు చెప్పాలి.
రాతపూర్వకమైనటువంటి కంప్లైంట్ ఇస్తున్నాం. ఇటువంటి దేశ ద్రోహుల్ని దగ్గర పెట్టుకుని వార్త రాయింది. నేను పోయి దేశ రక్షణ మంత్రిని కలిసి సైనిక్ స్కూళ్ళ గురించి మాట్లాడితే ఇలా ఈ దళిత ఒక పేపర్ రాస్తుంది ఒక వార్త. ఎవరి వాళ్ళ మాజీ ఎంపీ చెప్పిండంట తెలంగాణకు సైనిక్ స్కూళ్ళలో అన్యాయం జరిగిందని ఇవాళ ఒక వార్త రాస్తుంది. సైనిక స్కూళ్ళలో రాష్ట్రానికి అన్యాయం, ఇది వీళ్ళు రాసేటువంటి.
నేను కూడా ఆకుల శ్రీనివాస్ రెడ్డి కూడా నా రాష్ట్రానికి సైనిక్ స్కూల్లో అన్యాయం జరిగింది అంటున్నా. నా రాష్ట్రానికి నీ బీజేపీ ప్రభుత్వంలో నా రాష్ట్రానికి అన్యాయం జరిగింది అని నేను అంటున్నా. ఇలా దేశాన్ని అడ్డం పెట్టుకొని ఏదో తప్పు పోస్ట్ పెట్టిండని ఆ పేపర్ ఆయనని ఏదో కేసు చేయమని చెప్తుండు కదా, సస్పెండ్ చేయమని చెప్తుండు కదా. రగన్నతో మాట్లాడే ప్రయత్నం చేస్తా. రగన్న నమస్తే, నేను లైవ్లో ఉన్నా, నేను Akula Srinivas Reddy.
Good morning Seenu.
నమస్తే అన్న. అన్న, ఇది నిన్న మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఏమనంటే తెలంగాణలో బీజేపీ ప్రభుత్వ హయాంలో సైనిక్ స్కూల్లో తెలంగాణకు అన్యాయం జరిగిందని నమస్తే తెలంగాణ పేపర్ వాళ్ళు ఇచ్చారు, దానికి మీరు కౌంటర్ కూడా ఇచ్చారు. నేను కూడా ఆకుల శ్రీనివాస్ రెడ్డి అని నేను సైనిక్ స్కూల్లో తెలంగాణకు అన్యాయం జరిగింది అంటున్నా, మీ వాదన ఎట్లా ఉంటుందన్న?
2017లో భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సైనిక్ స్కూల్ను మంజూరు చేసింది.
అన్న,
ఈ విషయాన్ని లోక్సభలో పిసిసి అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నల్గొండ ఎంపీ కెపాసిటీ హోదాలో 2011లో ప్రశ్న అడిగినప్పుడు మా తెలంగాణకి సైనిక్ స్కూల్ విషయంలో అన్యాయం జరిగింది, మాకు సైనిక్ స్కూల్ ఇవ్వండి అని చెప్పినప్పుడు ఆ రోజు కేంద్ర మంత్రి నిండు పార్లమెంట్ లో రాతపూర్వకమైనటువంటి సమాధానం ఇచ్చి, ఇదిగో 2017లో మీకు సైనిక్ స్కూల్స్ మంజూరు చేశాం, వరంగల్ అని స్పెసిఫిక్ గా మెన్షన్ చేసాం ఒక సైనిక్ స్కూల్ ని.
అన్న అన్న
దీనికి కావాల్సినటువంటి స్థలం ఇవ్వమని ఇప్పటిదాకా మీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్ని ఉత్తర ప్రత్యుత్తరాలు రాసినప్పటికీ కూడా మాకు స్థలం ఇవ్వట్లేదు. మీరు స్థలం ఇస్తే మేము వెంటనే సైనిక్ స్కూల్ ఏర్పాటు చేస్తామని చెప్పి పార్లమెంట్ లో రాతపూర్వకమైనటువంటి సమాధానాన్ని అప్పటి పిసిసి అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి నల్గొండ ఎంపీ హోదాలో అడిగినప్పుడు కేంద్ర మంత్రి గారు నిండు పార్లమెంట్ లో ఇచ్చినటువంటి సమాధానం.
అంటే నేనేమంటున్నానా,
2012 జూన్ 2 నుంచి 2023 డిసెంబర్ 2 వరకు ఒక సైనిక్ స్కూల్ ఏర్పాటు కూడా స్థలం ఇవ్వకుండా ఇవాళ వాళ్ళ మానస పుత్రిక అని చెప్పుకునే నమస్తే తెలంగాణ దినపత్రికలో కేంద్రం అన్యాయం చేసిందని పేపర్ ఉందని ఏది పడితే అది రాస్తే దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
ఓకే, ఇదే మాజీ ఎంపీ వినోద్ కుమార్ గారు ఇంతకుముందు లైవ్లో మాట్లాడుతూ ఏమన్నారు అంటే, 2014 ఆ ప్రాంతంలో వచ్చినటువంటి సైనిక్ స్కూల్కి మీరే జాగలు ఇవ్వాలి, మీరే బిల్డింగ్లు కట్టుకోవాలి, ఈవెన్ టీచర్లకి, స్టాఫ్కి, టెక్నికల్ నాన్ టెక్నికల్ స్టాఫ్ కూడా మీరే పేమెంట్ చేయాలి, ఈ దేశంలో ఎట్లా లేదు, మీరే ఇవన్నీ భరించాలి అని కొర్రీలు పెట్టడం ఎంతవరకు సమంజసం?
సైనిక్ స్కూల్ అనే దానికి అర్థం మరి ఎంపీ గారు ఎందుకు అట్లా వక్ర భాష అని చెప్పారో నాకు తెలియదు. స్థలం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది, స్కూల్ కట్టడం కానీ స్కూల్ సిబ్బంది నియామకాలు కానీ జీతభత్యాలు కానీ మొత్తం భారత ప్రభుత్వమే భరిస్తుంది.
అది
దానికి సంబంధించి 2017లో
భరించట్లేదని ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిగా ఆనాడు ముఖ్యమంత్రి హోదాలో కేసీఆర్ సుదీర్ఘమైన లేఖ రాయడం జరిగింది. దానికి ఎందుకు ఈ కేంద్ర ప్రభుత్వం తెలంగాణ మీద చిన్న చూపు చూస్తుందనేది నా స్ట్రైట్ క్వశ్చన్. అలాగే మీ దృష్టికి వచ్చిందో రాలేదో, నిన్నగాక మొన్న విజయనగరం నుంచి ఒక ప్రెస్ రిలీజ్ అయింది, మీ దృష్టికి వచ్చిందో రాలేదో నేను అది ముందు పెట్టే చూపిస్తున్నా. Clarification on eligible for home state category admission to Sainik school అని చెప్పేసి కోరకొండ అంటే డాక్టర్ రాజశేఖర రెడ్డి ఊర్లో, కిరణ్ కుమార్ రెడ్డి ఊర్లో ఉన్నటువంటి ఆ స్కూల్లో, ఆ కోరకొండలో ఈ మూడు సైనిక్ స్కూల్లో తెలంగాణ నాన్ కేటగిరీకి వస్తుందని చెప్పేసి వాళ్ళు ప్రెస్ రిలీజ్ చేసినాక కూడా ఒక ఉద్యమ ఎజెండా మోసినటువంటి, ఒకప్పుడు మీరు కూడా వారితో కలిసి పనిచేసారు కాబట్టి చెప్తున్నా, ఒక ఉద్యమ ఎజెండా మోసి రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేసినటువంటి వినోద్ మాట్లాడడంలో తప్పేముందంటారు?
100% వినోద్ గారు మాట్లాడిన దాంట్లో తప్పు ఉంది. 2017లో ఆయన కరీంనగర్ ఎంపీ.
ఎస్,
2017లో వరంగల్ కి సైనిక్ స్కూల్ భారత ప్రభుత్వం మంజూరు చేసినటువంటి ఉత్తరాన్ని నేను మీకు కూడా పంపిస్తాను. అది ఎందుకు ఏర్పాటు చేయలేదు కరీంనగర్ లో, ఆ రోజు ఎందుకు విఫలమైంది అనేది అప్పటి కరీంనగర్ ఎంపీ, ప్రస్తుత మాజీ ఎంపీ వినోద్ గారు చెప్పాలి. తెలంగాణ రీఆర్గనైజేషన్ చట్టం 2014, ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం 2014లో ఏం రాసిందో వినోద్ గారికి మీకు నాకు తెలియదని నేను అనుకుంటలేను. రాసిచ్చిందే కేసీఆర్ గారు, దాన్ని ఇంగ్లీష్ లో రాసింది జైపాల్ రెడ్డి గారు, పెద్ద పెద్ద వాళ్ళంతా రాసిర్రు శ్రీనివాస్ రెడ్డి గారు.
రైట్.
దాంట్లో ఏం రాసిరంటే 10 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ ఏ ఉంటే వాటికి తెలంగాణ వాళ్ళు లోకల్ అవుతారు, తెలంగాణలో ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్ కి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు లోకల్ అవుతారు. 10 సంవత్సరాలు దాటిపోయింది కాబట్టి కోరుకొండ స్కూల్ నుంచి ఆ నోటిఫికేషన్ వచ్చిన తెల్లారే రఘునందన్ రావు అనే నేను మెదక్ ఎంపీని విషయం నా దృష్టికి వస్తే నేను వెళ్ళి కేంద్ర రక్షణ శాఖ సహాయ మంత్రి సంజయ్ సేఠ్ గారిని కలిసి మాకు అన్యాయం జరిగింది, దీంట్లో న్యాయం జరగాలని రిప్రజెంటేషన్ ఇవ్వడంతో పాటు మాకు 3 నూతనంగా సైనిక్ స్కూళ్ళు మంజూరు చేయమని అడిగినప్పుడు ఆయన నా ముందుంచినటువంటి సమాచారం మేము గతంలోనే మంజూరు ఇచ్చినాం, మీ ప్రభుత్వమే ముందుకు రాలేనేటటువంటిది ఒక విషయం అయితే, రెండో విషయం ఇప్పుడు కూడా మీరు దరఖాస్తు పెట్టండి మీ ప్రభుత్వం ముందుకు వస్తే.